పారిశ్రామికవేత్తలను తీర్చిదిద్దే క్రమంలో నగరంలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటు చేయడం జరుగుతుందని కమిషనర్ కేతన్ గార్గ్ తెలియజేశారు. నగరంలో ఏర్పాటు చేసేందుకు నిర్ణయించిన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కొరకు పలు ప్రాంతాల్లో భవనాలను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ప్రధాన కేంద్రం అమరావతి నగరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుగా ఆంధ్రప్రదేశ్ను ఒక నూతన ఆవిష్కరణ కేంద్రంగా అభివృద్ధి చేయడం లక్ష్యంగా ముఖ్యమంత్రి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించారని, దీనికి అనుబంధంగా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఐదు ప్రాంతీయ కేంద్రాలు ఏర్పాటు చే ప్రతిపాదించారని అన్నారు. దానిలో ఉభయ గోదావరి జిల్లాల సమాన అభివృద్ధికి రాజమహేంద్రవరం ప్రాంతీయ కేంద్రంగా ఆమోదించిన దరిమిల ఉన్నతాధికారులు బృందం తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ నేతృత్వంలో స్థానికంగా అందుబాటులో వివిధ భవనాలను పరిశీలించి, మోరంపూడిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి సమీపంలో పూడి శ్రీనివాసం భవనం అమరావతి గార్డెన్స్లో ఏర్పాటు చేయడానికి నిర్ణయించామని తెలిపారు.